హాయ్ అండి, welcome to మన మల్లేశ్వరి. ఈ రోజు మీకు చూపించబోయేది ప్యూర్ మైసూర్ సిల్క్ అండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ప్రీమియం అండి, చాలా ప్రీమియం క్వాలిటీ. మన ప్రైస్ అయితే ఎవరు ఇవ్వలేరు. లాస్ట్ లో ప్రైస్ అని చెప్తాను చూడండి. శారీ వచ్చేసి మొత్తం ప్లెయిన్ అండి. మీకు బార్డర్స్ మారినాయండి అంతే. కలర్స్ చూపిస్తాను ఇందులో. పైకి వచ్చి చిన్న బార్డర్ ఇచ్చాడండి. కొన్ని వాటికైతే సేమ్ బార్డర్స్ ఇస్తున్నాడు. ఇంకోండి, ఇదేమో కొంచెం లైట్ గా ఒక 3 ఇంచెస్ బార్డర్ అనమాట అండి. శారీ ఇదైతే వచ్చేసి మీకు రాణి పింక్ షేడ్ అండి. చాలా చాలా బాగున్నాయండి. ఎవ్రీ కలర్ కూడా సూపర్ ఉన్నాయండి. పళ్ళు వచ్చేసి ఇలాగా స్ట్రైప్స్ ఇచ్చాడండి. మీకు శారీ వచ్చేసి మొత్తం ఇలా పింక్ కలర్. మీకు బ్లౌజ్ వచ్చేసండి ప్లెయిన్ అండి, ప్లెయిన్ పళ్ళు కలర్ అండి. ఇంకోండి, అంచు వచ్చి ఇలా ఇచ్చాడు అనమాట అండి. మంచి కంచి బార్డర్తో ప్యూర్ మైసూర్ సిల్క్ శారీస్ అండి. చాలా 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 బాగున్నాయండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇదొకటి రాణి కలర్ అండి, జామున్ కలర్ అనొచ్చండి. కరెక్ట్ గానే పింక్ కాదు రాణి కాదు అన్నట్టుంది. ఇంకోండి, ఇది ఎంత సూపర్గా ఉందో చూడండి. మంచి క్రీమ్ షేడ్ అండి, మంచి క్రీమ్ షేడ్ అనమాట. దీనికి పైన కింద ఒకలాగే ఇచ్చాడు బార్డర్, దీనికి కూడా పైన కింద ఒకలాగే ఇచ్చాడు బార్డర్. ఈ బార్డర్సే మారినాయండి. కలర్స్ అయితే చాలా మంచి కలర్స్ అండి. ఇంకోండి, ఎంత సూపర్గా ఉందో చూడండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం అదిరిపోయిందండి. ఇది రామా కలర్ అండి. ఇదిగోండి, ఈ కలర్ కాంబినేషన్ కూడా ఎంత సూపర్గా ఉందో చూడండి, నీట్గా ఉందండి. ఇదిగోండి, ఇది కూడా పింక్ కలర్ అండి. చాలా చాలా బాగుందండి. దీని ప్రైస్ వచ్చేసి అండి మీకు just 1050 rupees, free shipping all over India అండి. ఇందులో ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి కింద డిస్ప్లే అవుతున్న మన నెంబర్ పంపించండి. అవైలబిలిటీ చెక్ చేసుకోండి. అవైలబుల్ ఉందంటే మాత్రం పేమెంట్ చేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు మేడం గారు. ప్రీమియం అంటే ప్రీమియం క్వాలిటీ అండి.